ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక విశేషమైన, అద్భుతమైన, తేలికైన పదం చెప్తాను. మంత్రమే అనుకోండి. ఈ మంత్రం మీరు మనస్ఫూర్తిగా మీరు చేసినట్లయితే మీ జీవితంలో సమస్త కోరికలు నెరవేరుతాయి. మీకు ఐశ్వర్యం లభిస్తుంది, సంపద లభిస్తుంది. మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు, కోటీశ్వరులు అవుతారు. మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మేము ఉపాయాలు చేయాలన్నా పదార్థంతో చేయాలన్నా మాకు అవడం లేదు, మాకు సమయం చిక్కడం లేదు, అలాగే కొన్ని మంత్రాలు మాకు నోరు తిరగటం లేదు. అలా కాకుండా సంపద పెరగడానికి ఏదైనా తేలికైన మార్గం ఉందా అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను ఈ చిన్న తేలికైన మంత్రం చెప్తాను. గురూపదేశంతో అవసరం లేదు. చాలా విశేషమైంది, శక్తివంతమైంది. మీరు కనుక విధి విధానంగా చేసినట్లయితే మీ జీవితంలో మీకు ఎప్పుడు ధనానికి లోటు లేకుండా ఉంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. మీ మనసులో ఉన్న సమస్త కోరికలు నెరవేరే మార్గాలు తెలుస్తాయి. దీన్ని మీరు మనసులో ఒక్కసారి చేయడం మొదలు పెడితే మనసులో మీకు ఆటోమేటిక్గా చాట్ జరుగుతూ ఉంటుంది, అంటే అనుకుంటూ ఉండవచ్చు. అంత అద్భుతమైంది. సంపదే కాదు, సకల కోరికలు నెరవేరడానికి ఇది మీకు ఉపయోగపడుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చెప్తాను. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, నేను రాసి చూపిస్తాను. మీరు గుర్తుంచుకోండి, ఏది చేసినా నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేకపోతే పొరపాటు ప్రయత్నం చేయవద్దు. ఈ మంత్రం మీకు ధనము, ఐశ్వర్యము అన్నీ కలగజేస్తుంది. సమస్త కోరికలను కూడా మీకు ఇవ్వగలుగుతుంది. అలాగే ముఖ్యమైనది ఏంటంటే, ఇది మీరు ఉదయము సాయంత్రము రెండు పూట్ల చేయవచ్చు, కానీ రాత్రి పడుకునే ముందు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు పడుకునే ముందు, రాత్రి పడుకునే ముందు స్నానం చేసిన తర్వాత, అంటే మీరు సాయంత్రం స్నానం చేస్తారు కదా, సాయంత్రం 6 దగ్గర నుంచి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడు స్నానం చేసినా, స్నానం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని మీరు మనసులో 21 సార్లు కానీ, 108 సార్లు కానీ, లేదంటే 54 సార్లు, అంతకన్నా ఎక్కువ మీరు మననం చేయవచ్చు. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు కాలకృత్యాలు తీర్చుకోకుండానే మంచం మీద దిగిన తర్వాత మీ ముఖాన్ని తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టి ఈ మంత్రాన్ని మీరు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.
ఎలా అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా మీకు బలపడతాయి, మీకు సమస్త కోరికలు నెరవేరుతాయి. మీకు ధనం కావాలంటే ధనం, ఏది కావాలన్నా సరే అది మీకు అందుబాటులోకి వస్తుంది. ఈ మంత్రం మీకు ఒక రక్షణ కవచంలో కూడా పనిచేస్తుంది. మీరు ఉదయము చేయవచ్చు, సాయంత్రము చేయవచ్చు. మీకు ప్రతిరోజు ఈ మంత్రం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా 100కు 100% మీరు ధనవంతులై తీరుతారు, కోటీశ్వరులై తీరుతారు, కోరికలు తీరే మార్గాలు తెలుస్తాయి. మంత్రం వచ్చేసి ఓం ధనాయ నమో నమః. చూడండి, ఓం ధనాయ నమో నమః. ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు కావచ్చు, 54 సార్లు కావచ్చు, లేదా 108 సార్లు కావచ్చు. మీరు రాత్రి పడుకునే ముందు మీ ముఖం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పెట్టి మనసులో చాట్ చేయండి. మనసులో అనుకోండి, ఇది నోరు తిరిగే మంత్రమే. ఓం ధనాయ నమః. మీరు గుర్తుంచుకోండి, ఓం ధనాయ నమో నమః, ఓం ధనాయ నమో నమః. ఇది మీరు చేయవలసింది. చాలా తేలికైంది, విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ మంత్రం చేస్తే 100% ఫలితం ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీకు రోజు చేస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.